ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు దసరా సందర్భంగా డిఏ ఇన్స్టాల్మెంట్స్ అయితే ఖాతాలో జమ చేసేందుకు ఆదేశాలు జారీ చేసినట్టు సమాచారం. దానికి సంబంధించి ఆర్థిక శాఖ కూడా అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఆల్రెడీ ఎవరైతే బిల్స్ చేసుకున్నారో వాళ్ళకు దాదాపుగా ఈ రెండు మూడు రోజుల క్రియేట్ అయ్యే అవకాశాలు అయితే ఉండొచ్చు. ఒకసారి మనం బేసిక్ పే ఆధారంగా చూద్దాం. యాభై రెండు వేల బేసిక్ పే ఉన్నటువంటి ఉద్యోగికి ఇక్కడ అతని ఇంక్రిమెంట్ అక్టోబర్ పెట్టేద్దాం. అతనికి ఎన్ని ఎంత అమౌంట్ వస్తుందో ఒకసారి చెక్ చేద్దాం. మనకి ఇక్కడ ఎస్ సబ్మిట్ చేయడం జరిగింది. జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి ఆ డిఏ వర్తిస్తుంది కాబట్టి మనకు పదహారు వందల ముప్పై ఐదు రూపాయలు. ఇక్కడ చూసినట్లయితే నెట్ క్యాష్ నైంటీ పర్సెంట్ పదహారు వందల ముప్పై ఐదు రూపాయలు, పదహారు వందల ముప్పై ఐదు అట్లా కంటిన్యూగా మనకు వచ్చేసి మే రెండు వేల ఇరవై ఐదు వరకు forty eight thousand seven hundred and three rupees total అవుతుంది. సో దాన్ని మనం ఇరవై ఎనిమిది విడతలుగా షేర్ చేసుకున్నట్లయితే ఒక్కొక్క విడతకు పదిహేడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు వస్తాయి. ఇప్పటివరకు ఎంతైతే ఎన్ని విడతలు అయితే ఉంటాయో అన్ని విడతల వరకు దాదాపుగా ఇచ్చే అవకాశాలు అయితే ఉండొచ్చు. ఎందుకంటే ఈ దసరా పండుగకు ఉద్యోగులకు సంబంధించి డిఏలు కానీ లేకపోతే పిఆర్సీ కానీ ఈహెచ్ఎస్ కానీ ఎటువంటి న్యూస్ రాలేదు కాబట్టి అరియర్స్ అయినా ఇచ్చే అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి చాలామంది అనుకుంటా ఉన్నారు. సమాచారం కూడా మనకు వచ్చింది కాబట్టి మరి ఈ వన్ టూ డేస్లో ఎరియర్స్ అయితే క్రియేట్ అయ్యేందుకు అయితే అవకాశం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. మీరు కూడా మీ బేసిక్ పేను ఇక్కడ ఉన్నటువంటి లింక్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. అంటే మీ బేసిక్ పే ఆధారంగా ఎంత ఎరియర్స్ వస్తాయో కూడా తెలుసుకోవచ్చు.